హలో అండి, నేను మీ Dhana. Welcome back to Dhana's lifestyle. ఈరోజు మన వీడియో వచ్చేసి నేను బంగాళదుంపతో వడియాలు పెట్టానండి. చాలా బాగా కుదిరినాయి. ఈ వడియాలను ఏ విధంగా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీటిని మనం చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. దీన్ని తయారు చేయడానికి ముందుగా ఒక కేజీ బంగాళదుంపలను తీసుకున్నానండి. నేను ఇక్కడ ఇలా ఒక కేజీ బంగాళదుంపలను తీసుకొని నీట్గా క్లీన్ చేసుకొని పీల్ చేసుకొని ఇలా పీల్ తీసిన ఈ బంగాళదుంపల్ని నీళ్ళ ఉన్న గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న ఈ బంగాళదుంపల్ని నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా తురుముకోవాలండి. హోల్స్ పెద్దగా ఉన్న వైపు చూసుకొని ఇలా తురుముకోవాలి. ఇలా తురుముకున్న ఈ బంగాళదుంప తురుముని నీళ్ళల్లో వేసుకోవాలండి. ఇదే విధంగా మనం తీసుకున్న కేజీ బంగాళదుంపల్ని తురుముకోవాలి. తురుముకొని ఇలా నీళ్ళల్లో వేసుకొని ఒకటికి రెండు సార్లు నీట్గా ఈ తురుముని క్లీన్ చేసుకోవాలండి నీళ్ళల్లో. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా బంగాళదుంప తురుముని నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక మందపాటి గిన్నెను పెట్టి అందులో మూడు నాలుగు లీటర్లు నీళ్లను వేసుకోవాలి. ఇలా వేసుకొని మూతను పెట్టుకొని ఈ నీళ్లను బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగిన ఈ నీళ్ళల్లో ఒక రెండు స్పూన్లు ఉప్పును వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక అరచక్క నిమ్మరసాన్ని పిండుకోవాలండి. నిమ్మరసం పిండడం వల్ల మనకి వడియాలు అనేవి చక్కగా తెల్లగా వస్తాయి. ఇప్పుడు ఇందులో మనం తురిమి నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న బంగాళదుంప తురుముని వేసుకోవాలి. ఇలా బంగాళదుంప తురుముని వేసుకొని ఒకసారి కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్నామంటే మనకి బంగాళదుంప తురుము త్వరగానే ఉడుకుతుందండి. ఇలా కలుపుకుంటూ దీన్ని ఒక రెండు మూడు పొంగులు వచ్చేదాకా ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇలా రెండు మూడు పొంగులు వచ్చిన తర్వాత గంటలోకి తీసుకొని దీన్ని ఒకసారి చూద్దామండి. ఇక్కడ నాకు బంగాళదుంప తురుము చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఇలా రెడీ అయిన ఈ తురుముని జాలీ స్ట్రైనర్లోకి తీసుకోవాలండి. మనం బంగాళదుంప చిప్స్తో వడియాలను తయారు చేసుకుంటాం కదండి, అలాగే ఇది బంగాళదుంప తురుముతో వడియాలండి. చాలా ఈజీగా పెట్టుకోవచ్చు, చాలా త్వరగా కూడా ఎండిపోతాయండి. చూసారు కదా, ఉడకబెట్టుకోవడం కూడా చాలా సింపుల్ ప్రాసెస్. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇలా జాలీ స్ట్రైనర్లోకి తీసుకున్న బంగాళదుంప తురుముతో వడియాలను ఏ విధంగా పెట్టుకోవాలో చూద్దాం. ఈ వడియాలని ఎండలో పెట్టుకోవాలండి. ఒక కాటన్ క్లాత్ని తీసుకొని నీళ్ళల్లో తడిపి నీళ్ళన్నీ పిండేసిన తర్వాత ఈ విధంగా వేసుకొని ఇప్పుడు దీనిపైన ఒక పెద్ద సైజు స్పూనుని తీసుకొని అందులో మనం రెడీ చేసి పెట్టుకున్న బంగాళదుంప తురుముని ఈ విధంగా తీసుకొని రౌండ్గా ఇలా వడియాల్లాగా పెట్టుకోవాలి. ఇవి కాస్త మందంగానే పెట్టాలండి, ఆరిపోయేసరికి మనకి ఇంకాస్త పలచగా అవుతాయి. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ వీడియో క్లిప్లో ఈ విధంగా మన వడియాలన్నింటినీ పెట్టుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా వడియాలన్నింటినీ పెట్టుకోవాలి. నేను తీసుకున్న కేజీ బంగాళదుంపలకి నాకు ఇక్కడ ముప్పై వడియాలు అయితే వచ్చాయండి.
ఇలా పెట్టుకున్న ఈ వడియాలను నేను సాయంత్రం దాకా ఎండలోనే ఎండపెట్టుకున్నాను. ఇక్కడ మీకు చూపిస్తుంది నేను సాయంత్రానికి నాకు ఇలా చక్కగా ఎండిపోయాయండి. నేను ఇక్కడ సాయంత్రానికే క్లాత్ నుంచి తీసేసాను. నాకు చాలా ఈజీగా వచ్చేసినాయండి. మనం నీళ్లు కూడా ఏమీ చల్లక్కర్లేదు, క్లాత్కి వెనక సైడు చల్లకుండానే చాలా ఈజీగా ఈ వడియాలు వచ్చేసాయి. చూసారు కదా వడియాలు ఎంత చక్కగా వచ్చాయో మనకి. ఇలా మళ్ళీ మరుసటి రోజు నేను తిప్పి రెండో వైపు కూడా ఎండలో ఎండపెట్టుకున్నానండి. ఇవి సాయంత్రానికి చాలా బాగా ఎండిపోయాయండి. ఇవి ఇవి ఎక్కువ రోజులు కూడా పట్టవండి, ఒక రెండు రోజులు ఎండితే సరిపోతుంది. ఇక్కడ చూసారా మనకి బంగాళదుంప వడియాలు చక్కగా ఎండిపోయి ఎంత తెల్లగా వచ్చాయో, చాలా బాగా కుదిరాయండి. ఇలా రెడీ చేసుకున్న వీటిని ఎలా వేయించుకోవాలో చూద్దాం. స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఆయిల్ కూడా ఎక్కువ ఏమి వేయక్కర్లేదండి, కొద్దిగా ఆయిల్ని వేసుకొని అందులో మనం ఎండపెట్టుకున్న ఈ బంగాళదుంప వడియాలని ఈ విధంగా వేసుకొని మంటని మీడియంలో పెట్టుకొని ఈ వడియాలను వేయించుకోవాలండి. చూసారా ఎంత చక్కగా తెల్లగా ఎంత బాగా వచ్చాయో, చాలా బాగా కుదిరాయండి. పిల్లలకి ఆలు చిప్స్ అంటే చాలా ఇష్టం కదా, వాళ్ళకి ఇలా చేసి పెట్టామంటే తిని చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. మీరు కూడా చూసారు కదా ఎంత ఈజీగా ఈ బంగాళదుంప వడియాలని తయారు చేసుకున్నామో. ఇప్పుడు మనకి ఎండాకాలమే, చక్కగా మీరు కూడా బంగాళదుంపలను తెచ్చుకొని ఇలా ప్రిపేర్ చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నారంటే వన్ ఇయర్ పాటు ఫ్రెష్గా ఉంటాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ బంగాళదుంప తురుము వడియాలను తయారు చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి, చూసి తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా ఎంత ఈజీగా మనం బంగాళదుంప తురుముతో వడియాలను తయారు చేసుకోవచ్చో. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే నా వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి. మీరు లైక్ కొట్టడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. కొత్తగా నా వీడియోని చూసేవాళ్ళు మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటి మరి నా బంగాళదుంప వడియాలకి ఒక లైక్ కొడతారా?